హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని అక్షర ఫ్యాషన్స్ నుంచి షాప్ నెంబర్ పదిహేను అండి. అండ్ ఈరోజు మనం చూడబోయే కలెక్షను అండ్ మార్కెట్లో మనకి బాగా హల్చల్ చేసే డిజైన్స్ అండ్ వాటితో పాటుగా మనకి ఆల్మోస్ట్ సెట్ల వైజ్ మాత్రమే ఇలాంటి కలెక్షన్ క్యాటలాగ్స్ రూపంలో అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి రీజనబుల్ ప్రైజెస్ సింగిల్ శారీ తీసుకునే అవకాశం ఉంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. కానీ ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా మీరు ఏ ప్లేస్లో ఉన్నా మేమైతే కొరియర్ ఇస్తామండి. కానీ నచ్చిన చీర మీరు తీసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ సింగిల్ కూడా తీసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. అండ్ ఈ వీడియోలో నేను ఇప్పుడు అంటే లో ప్రైస్ నుంచి హై అలా ఏం చూపించట్లేదండి. ఏవైతే హిట్ డిజైన్స్ అవి షేర్ చేస్తున్నాను. అండ్ మనకి వచ్చేసరికి మంచి సిల్వర్ స్టోన్, అది షుగర్ స్టోన్ అండి. షుగర్ స్టోన్ అండ్ విత్ మనకి సిల్వర్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి గ్లాస్ మిర్రర్ అండ్ మనకి కలర్ చార్ట్ సూపర్ ఉంది. సారీ మొత్తం మనకి చాలా హెవీగా అయితే వచ్చిందనమాట డిజైన్. అండ్ బొట్టల్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి రాణి pink, navy blue, maroon red and wine colour. Five double nine rupees మాత్రమేనండి. అండ్ మనకి అంటే మెటీరియల్ కూడా చాలా కంప్లీట్ షైనింగ్ మెటీరియల్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి అన్ని కూడా జెరీ లైన్ అంటే లైన్స్ లాగా మధ్య మధ్యలో థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. అండ్ సెల్ఫ్ కలర్ టజిల్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా నేను పళ్ళులో చూపి అంటే మీకు క్యాటలాగ్లో చూపించే చాలా హెవీ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మీకు నచ్చిన కలర్ ఫ్రెండ్స్, అసలు ఈ సారీస్ నచ్చిన కలర్ తీసుకోవాలని చాలామంది ఎదురు చూస్తూ అలాంటి వీడియో అడుగుతున్నారు. ఎస్పెషల్లీ అందుకోసం చేసిన వీడియో అనమాట ఇది. సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ షాప్ నెంబర్ పదిహేను, గుంటూరు, అక్షర ఫ్యాషన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షేడెడ్. ఇందాక మనం ప్లెయిన్ చూసాం కదా, ఇక్కడ వచ్చేసరికి షేడెడ్. ఇది కూడా మనకి ఫైవ్ డబల్ నైన్. అండ్ మనకి వైన్ పింక్, అలానే మనకి ఆరెంజ్, మెరూన్ రెడ్, ఇవి మనకి తెలిసిన కలర్సే. పిస్తా గ్రీన్ అండ్ మనకి సీ గ్రీన్, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్, అన్నీ కూడా మనకి ఈ షేడెడ్స్ కూడా తెలిసిన షేడెడ్సే అనమాట. రియల్లీ నైస్ అండి. వీటిల్లో కూడా మీకు మంచి అవకాశం, ఏ సారీ కావాలంటే ఆ సారీ అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ విజిట్ చేసే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మీకు మార్నింగ్ టెన్ నుంచి నైట్ మీకు ఎయిట్ థర్టీ నైన్ వరకు, మీకు టెన్ వరకు కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందన్నమాట. నెక్స్ట్ శిల్పకళ సింగిల్ కావాలి సిస్టర్, అంటే సింగిల్ ఇచ్చినట్టుగా శిల్పకళ షేర్ చేయమని ఎక్స్పెషల్లీ మెసేజెస్ అండి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ మనకి ఫ్యాన్సీ క్యాటలాగు అంతా కూడా మనకి గోల్డ్ కాపర్ వీవింగ్ ఉంటుంది. శారీ మొత్తం ఉంటుంది, బార్డర్ లెస్ ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చికెన్ వర్క్తో, సెల్ఫ్తో, చాలా కట్ వర్క్తో మనకి సీక్వెన్స్ చాలా హెవీగా అయితే ఉంటుంది అనమాట. కలర్స్ సూపర్ కలర్స్ అండి. పిస్తా గ్రీన్, సంపంగి, లెమన్ ఎల్లో అండ్ బ్లూలో లైట్ అండ్ డార్క్, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి అంటే కనకాంబరం షేడ్ ఉంది, పీచ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. Branded four forty nine rupees పడుతుంది. మంచి క్రేజీ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి అసలు మౌ షిఫాను హెవీ ఫ్లోరలు విత్ మనకి వచ్చేసరికి contrast border and contrast border కలరే మనకి వచ్చేసరికి టజల్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి బ్లూ, గ్రీన్, రెడ్, అలానే మనకి వచ్చరికి sky shade, pink shade, yellow, green and grey. నేను బోర్డర్స్ చెప్పాను. బోర్డర్స్ పైన మీరు సారీ కనుక గమనిస్తే కంప్లీట్ కాంట్రాస్ట్లో ఉంటుంది. ఇప్పుడు మనకి రెడ్ చెప్పాను కదా, సీ బ్లూ మీద మనకి రెడ్ అనమాట. పళ్ళు చూడండి, కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చినాయి అంటే మనకి క్వాలిటీ హెవీ ఉంటుంది, మనకి బ్రాండెడ్ లుక్ అనమాట. నేను ఇంతకు ముందు కూడా ఇదే మాట చెప్పాను మీకు, ఏదైనా కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ ఇచ్చారంటే మాత్రం అవి వేరు, వాటి వర్క్ వేరైతే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి కంప్లీట్ కాంట్రాస్ట్, కానీ price just four forty nine rupees మాత్రమేనండి. అక్షర ఫ్యాషన్స్ మన గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. ఫ్లైఓవర్ దిగిన తర్వాత మనకి వచ్చరికి అంటే అమ్మవారి టెంపుల్ వస్తుంది, మెట్రో వస్తుంది. జస్ట్ అవి దాటిన తర్వాత మనకి మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది. మారుతి సుజుకి షోరూమ్కి ఎదురుగా మీకు సిటీ మార్కెట్ అని వైట్ కలర్ది పెద్దది బిల్డింగ్ ఉంటుంది. అలానే మీకు ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అన్న లెటర్స్ ఉంటాయో అటు నుంచి అయితే మీరు లోపలికి రావాల్సి ఉంటుంది. షాప్ నెంబర్ పదిహేను అండి. మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి నేను షాప్ నెంబర్ స్క్రోల్ చేశాను. ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, double nine zero double eight four double eight nine five అండి. అలానే మీకు శారీ ప్రైస్ కూడా స్క్రోల్ చేస్తున్నాను. సో నెక్స్ట్ కూడా ఫోర్ ఫార్టీ నైన్ విత్ మనకి క్యాటలాగ్ అనమాట. ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా అండి ఫైవ్ ఫిఫ్టీ వరకు హ్యాపీగా అంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు సేల్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి రీసెల్లర్స్ అనుకోండి, మీరు కొంచెం బల్క్గా తీసుకుంటే మీకు ప్రైస్ ఇంకొంచెము సెట్ వైజ్ కాకపోయినా మీరు కొంచెం బల్క్గా ఒక ఐదు వేలకి అలా తీసుకున్నారనుకోండి, ఒక రెండు మూడు సెట్లు అలా తీసుకుంటే మీకు కొద్ది ప్రైస్ కూడా తగ్గిస్తారు. Georgette gold contrast border and colour option కనిపిస్తూ ఉంటుంది. అలానే మనకి బోర్డర్ లైన్స్ కనిపిస్తూ ఉంటాయి. మనకి టూ బోర్డర్స్ లాగా ఉంటాయండి. శారీ మీద అంతా కూడా డిజైన్ లక్ష బుట్ట స్టైల్లో వస్తుంది. పళ్ళు and blouse complete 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 కాంట్రాస్ట్లోనే ఉంటాయి అనమాట. కలర్స్ కూడా సూపర్ అండి. Chocolate, mehndi green, grey colour, royal blue, అలానే మనకి వైన్, మెరూన్, రెడ్ అండ్ ఇలా మనకి కలర్స్ అయితే ఇదిగోండి. బ్లౌజ్ కూడా మీకు కంప్లీట్ కాంట్రా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. Just four forty nine rupees మాత్రమే. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారండి రీసెల్లర్స్ అయినా. లేదు ఒక ఐదు చీరలు ఆరు చీరలు మేము తీసుకుంటాం మాకు ఇస్తారా వీడియో కాల్ అంటే ఒక ఐదు ఆరు చీరలు తీసుకున్న వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కానీ టైం టేకన్ ఎక్కువ తీసుకోకండి. మీకు ఇవి పక్కా కావాలి అన్న డిజైన్ గబగబా చూసేసుకోండి. గోమాత కౌ పటోలా డిజైను అసలు ఇవి నేను ఇంకా చెప్పనవసరం లేదండి, ఇవి ఎంత క్రేజ్ అనేది. అయితే ఫస్ట్ టైం మనం ఎలా ఇస్తున్నాం, డోలా కాదు మీకు హెవీ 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 డోలా మీద ప్రింటెడ్స్ కాదు, పోతుందన్న టెన్షన్ లేదు. ఇది వచ్చేసరికి మీకు హెవీ హెవీ లేజర్ మీద అంటే జార్జెట్ కన్నా కూడా మనకి చాలా హెవీ మెటీరియల్ మీద మనకి డిజైన్ అనమాట. ఇదంతా సెల్ఫ్లో డిజైన్ వచ్చేస్తుంది. ఇది మీరు ఎంత వాష్ చేసుకున్నా ఏం వాష్ చేసుకున్నా పోతుందన్న టెన్షన్ లేదు, ఎందుకంటే మనకి ఇది ఫాయిల్ కాదు కాబట్టి. అలానే మనకి వచ్చేసరికి అంటే లిటిల్ బిట్ మనకి ఫాయిల్ అనేది అక్కడక్కడ మనకి షైనింగ్ కోసం ఇచ్చారు, కానీ ఆల్మోస్ట్ మీకు ప్రింటెడ్ డిజైన్ అండి. Four forty nine rupees. Colours ఇంకా సేమ్ కలర్ చార్టు, నేను పలానా పలానా ఎక్స్ప్లెయిన్ అయితే చేయని అవసరం లేదనమాట. Really nice. So next అయితే మనందరికీ ఎంతగానో ఎంతగానో ఇష్టమైనటువంటి కలెక్షన్ లెనిన్స్, లెనిన్ డిజిటల్స్ అండి. ఎంతమంది ఎంతమంది లెనిన్ డిజిటల్స్ షేర్ చేయండి సిస్టర్. అసలు ఫైవ్ హండ్రెడ్ బిలో రావా, ఫైవ్ హండ్రెడ్ బిలో షేర్ చేయరా ప్లీజ్, ఒక్కసారి ట్రై చేయండి. లెనిన్స్ డిజిటల్ డిజిటల్ కాంబినేషన్లో మాకు అన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడే దొరుకుతున్నాయి. కొంచెం క్వాలిటీ ఇస్తూ మాకు ఏదైనా మాకు ఇలాంటి ప్రైస్లో చూపించమని చాలామంది అడిగారండి. అందుకని సెర్చ్ చేసి తీసుకొచ్చిన కలెక్షను ఇది. ఇందులో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి. ఏ డిజైన్ డిజైన్కి కూడా మనకి కలవదనమాట. అది కూడా ప్లస్సే కదా. ఒకటే డిజైన్ తీసుకున్నాం అనుకో, ఈ డిజైన్లో ఈ కలర్ అయినా ఇంకో డిజైన్ చూస్తాము, వేరే కలర్స్ చూస్తామంటారు. ఇది లక్కీగా ఏంటంటే ఆల్మోస్ట్ మనకి పన్నెండు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అన్నీ కూడా అన్ని రకాల డిజైన్స్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే మీరు పెట్టిన ప్రైస్కి మీరే నమ్మలేరు. ఫోర్ ఫార్టీ నైన్ అంటే అంత బాగున్నాయి అనమాట. సింగిల్ తీసుకోవచ్చండి, ఈ ఆప్షన్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకే ప్రత్యేకంగా ఈ వీడియో ఫుల్ ఫుల్ హ్యాపీ అండి. నెక్స్ట్ బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్తో మళ్ళీ నన్నైతే చాలామంది అడిగారండి. మరి అడిగినప్పుడు ప్రైస్ నేను ఆలోచించాలిగా. ఫోర్ ట్వంటీ నైన్కి తీసుకొచ్చానండి. Black with red colour combination four twenty nine single తీసుకునే అవకాశం ఉంది. సో ఇంకో కలర్ అడగకండి, ఎందుకంటే కంపెనీ నుంచి వచ్చిందే ఈ ఒక్క కలర్ కాంబినేషన్ కాబట్టి ఇంకా అన్ని సేమ్ యాజ్ it is ఉంటాయండి. అండ్ మనకి వచ్చరికి ఇలా మల్టీ కలర్ ఫాయిల్తో మనకి వచ్చరికి రేషం లాగా round circle design, dollar design వస్తుంది. అండ్ మనకి టజిల్స్ వచ్చేసరికి మనకి గోల్డ్ టజిల్, సెల్ఫ్ టజిల్ ఉంటుంది. విత్ మనకి ఫ్యాబ్రిక్ హెవీ ఉంటుంది. రెడ్ కలర్తో చికెన్ వర్క్తో బ్లౌజ్ ఉంటుంది. ఇది మనకి తెలిసిన విషయమే. నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ డిజైన్ అండి. అంటే ఇది ఏంటంటే ఫ్యాన్సీ క్యాటలాగ్ అనమాట. మన దగ్గర ప్రజెంట్ సెవెన్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇందులో ఒకే ఒక స్పెషల్ ఏంటంటే రెండు స్పెషల్స్ ఉన్నాయండి. ఒకటి ఫ్యాబ్రిక్ అయితే, ఇంకొకటి మనకు వచ్చేసరికి ఎయిట్ సెవెన్ కూడా సెవెన్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. చాలా హెవీ ఉంటుంది. అంటే మనకు వచ్చేసరికి లేజర్ జార్జెట్కి మనకి డబల్ స్మూత్నెస్ వస్తే ఎలా ఉంటుందో అంత బాగుంటుంది. అంటే ఫినిషింగ్ ఎక్కువ ఉందండి శారీలో, మంచి ఫినిషింగ్ ఇచ్చారనమాట. ఇప్పుడు మనం ఏదైనా డైలీ వేర్ శారీస్ ఏదైనా షోరూమ్కి వెళ్తే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ కూడా కొనుక్కుంటారు చూడండి, అలా హెవీగా ఉంది. విత్ మనకి డిజైన్ కూడా ఏంటంటే చాలా, అంటే ఒక్కొక్కసారి ఓపెన్ పిక్ చేస్తే అన్నీ సూపరే ఉంటాయి. ఇప్పుడు ఇది మనకి ప్లెయిన్ కాదు, మధ్యలో అంతా మీకు డిజైన్ వస్తుంది. ఈ పింక్ కూడా ఏది మీకు ప్లెయిన్ లేదండి, అన్నీ కూడా మంచి మంచి డిజైనర్ వేర్ శారీస్ అనమాట. సో వీడియోలో మన next design six colour chart అండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి కాపర్ ఫినిషింగ్ ఉంటుంది. Red, navy blue, pink colour చూడండి, నేను శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనకి వచ్చరికి పీకాక్ బ్లూ, అలానే మనకి ఆరెంజ్ బ్రిక్, అలానే మనకి వచ్చరికి బ్లాక్ కలర్ అనమాట. అండ్ ఇది మనకి బార్డర్ వచ్చరికి కంప్లీట్గా కాపర్తో మనకి అంతా కూడా బార్డర్ ఇచ్చేసారు, కడి బార్డరు, మధ్యలో గ్యాప్తో మళ్ళీ మనకి పైన చిన్న కడి బార్డర్, మొత్తం బాందిని డిజైన్ అండి. బాందిని డిజైన్ మనకి చాలా హెవీగా మీకు అంటే జార్జెట్లో మనకి వచ్చేసరికి పట్టు జార్జెట్లో ఒక డిజైన్ వస్తుంటాయి బాందిని, ఈ టైప్ ఆఫ్ డిజైన్ సేమ్ అలా ఇచ్చారు. విత్ మనకి వచ్చేసరికి బ్రాసో ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది డబల్ వీవింగ్తో ఇచ్చారు. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగున్నాయి అసలు. న్యూ డిజైన్ విత్ మనకి సింగిల్ తీసుకోవచ్చు. మీకు పింక్ కావాలంటే పింక్, బ్లాక్ కావాలంటే బ్లాక్, అండ్ బ్లూ కావాలంటే బ్లూ అనమాట. So georgette satin border, shibori satin మీద అంతా కూడా సిల్వర్ జెరీ లైన్స్ హెవీ. మనకి వచ్చరికి క్రష్ జార్జెట్, పట్టు క్రష్ జార్జెట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చరికి కంప్లీట్ బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్లో మనకి హెవీ ఉంటుంది. నాకు తెలిసి ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారండి. కొంత కొంత షాపులో నేను వినిందైతే థర్టీన్ అంటే పదమూడు వందల యాభై కూడా నేను విన్నాను. ఇంకా లీస్ట్లో లీస్ట్ అంటే మనకు వచ్చేసరికి చాలా లీస్ట్ అంటే త్రిబుల్ నైన్కి ఉంది. కానీ మనకి అక్షర ఫ్యాషన్స్లో Seven double nine. Navy blue and cherry red and wine and sky blue and purple, bottle green and మనకు వచ్చేసరికి ద్రాక్ష కలర్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. ఈ సారీస్ అసలు మిస్ చేసుకోకండి. వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో కలుస్తాను. బాయ్.